నేను చిమ్ముతున్నప్పుడు నీకెందుకురా, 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 నీకెందుకు, నీకెందుకు, నీకెందుకు? చిచ్చి చిచ్చి, నోట్లో పడతాను. ఏంట్రా అడ్డం పడ్డావు? రెస్టా అంట. రొయ్ పిడుగు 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 చూడు, ఇదిగో చూడరా. ఈ ఈ ఈ పొట్టలో ఎన్ని పిడుగులు ఉన్నాయి? రెండు రాళ్ళు ఉన్నాయా? పిడుగు రాళ్ళు ఉన్నాయా? ఉన్నాయా రాళ్ళు? రెండు రాళ్ళ ఒక రాయా? ఒకటా చెప్పురా. అవునా, రెండులే నాకు తెలుసు, కానీ అబద్ధాలు చెప్తున్నావు కదా. ఓకేలే, రెస్ట్ తీసుకోమ్మా, మంచి పిల్లవు, పిడుగు పిల్లవి. అయ్యా ఏంట్రది?